మన సహజంగా కాల్షియం ఉండేది పాలు లేదా చిమిలి ఉండలు. అంతకన్నా ఇంకా అద్భుతమైంది, ఎముకలకి హితకరమైంది హస్తి జింహ అని పిలుస్తారు. హస్తి జింహ, హస్తి అంటే ఎముకలు, జింహ అంటే హితకరమైనది, ఎముకలకి హితకరమైనది అని చెప్తారు సంస్కృతంలో. దీన్ని నల్లేరు కాడని పిలుస్తాం. నల్లేరు మీద బండి నడకని సామెతలు ఉంటాయి చాలా. ఎందుకంటే రోడ్డు ఎంత గతుకులుగా ఉన్నా నల్లేరు కాడలో ఒక వేసేసి బండి వెళ్తుంది అనుకోండి, నల్లేరు మీద అంటే మెత్తగా ఉంటుంది కదా, మెత్తగా వెళ్ళిపోతామట. అలా నల్లేరు మీద బండి నడకలాగా సాగాలంటున్నారు, మెత్తగా వెళ్ళిపోవాలంట జీవితం. <laughs> ఈ నల్లేరు మనం తీసుకుంటే ఇందులో ఎక్కువ అధికంగా కాల్షియం శాతం ఉంటుంది అన్నమాట. ఉండడం వల్ల ఎముకలు చాలా స్ట్రాంగ్గా అవుతాయి, ఎముకలు చాలా గట్టి పడతాయి అనమాట అండి. చక్కగా లేత కాళ్ళు, ఇలాంటి లేత అంటే ఆ లేత కాళ్ళు మూడు కనుపులు అంటాం. ఆ లేత కనుపులు తీసుకుని ఆకులతో సహా మనం పచ్చడి చేసుకోవచ్చు. గోంగూర నిలవ పచ్చడి చేస్తాం కదా, అలా పెట్టామనుకోండి ఒక సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. రెండు చాలా రుచిగా ఉంటుంది. పిల్లలైతే మరి ఎగబడి